రెండో విడత సాధారణ పంచాయతీ ఎన్నికలలో భాగంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని రైతు వేదికలో సర్పంచ్, వార్డులో పోటీ చేసే అభ్యర్థులకు ఎంపీడీఓ నాగేశ్వర్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక సీఐ లతీఫ్, ఎస్ఐ రవికాంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేలా అభ్యర్థులకు అవగాహన కల్పించారు. మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీలకు జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి సర్పంచ్, వార్డు సభ్యులందరూ ఎన్నికల నియమావళిని పాటించాలని సూచించారు. ఎన్నికల ఖర్చు తదితర విషయాలను ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులకు తెలియపరుస్తూ లిఖితపూర్వకంగా భద్రపరచాలని సూచించారు. ఎన్నికలు అయిపోయేంత వరకు శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించకుండా అభ్యర్థులు ప్రచారాన్ని నిర్వహించుకోవాలని, లేని పక్షంలో ఎన్నికల ఉల్లంఘన శిక్షకు అర్హులవుతారని హెచ్చరించారు. ర్యాలీలు, డీజేలు వంటి వాటికి ముందస్తు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఏర్పాటు చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో election assistant observer Satish Reddy, F S T team Pratap Reddy పాల్గొన్నారు.
దయచేసి నేను ఏమంటున్నా అంటే ఇంతకుముందు లెక్క లేదు. దయచేసి మీరు ఏది కూడా యాజ్ పర్ ఏదైతే చట్టంలో ఉన్నటువంటి అన్ని చదువుకుని బుక్లో ఇచ్చారు మీకు, నియమ నిబంధనలు పాటించండి. సర్పంచ్ సంబంధించి ఎవరికి రూపాయి ఇవ్వద్దు, మీకే మంచిది కాబట్టి. ఇవ్వకుండా ఇంటింటి ప్రచారం నువ్వు ఏం చేస్తావు? విలేజ్ సంబంధించి నేను డెవలప్మెంట్ ఇది చేస్తాను, నేను ఇది చేస్తాను, ఇది చేస్తాను చెప్పుకొని ఇల్లు తిరగండి. ఎవరికి మంచి ఉంటే.